కెమెరా లేవు ఎక్కడొక హిడిన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయద్దు ఎందుకంటే బ్లూ మీడియాకు అదే పని ఉంది ఎక్కడో చిన్న ఇష్యూ జరుగుతుంది ఎంత సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను నా ఎక్కువ ఫోకస్ ఉంది మీడియన్ ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి నేనేమాత్రమే కాదని కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ గా అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఎరిస్తాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ ఉన్నట్టు మీరు చూపించండి ఎవరెడ్ నో హిడెన్ కెమెరా అయిన హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అన్న బట్ ఇట్ హ్యాస్ నథింగ్ టు విత్ హిడెన్ కెమెరా ఒక ఆడపితులు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ జరిగింది హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను చూటకే మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రులు అవును సార్ దొరికినా పోలీసు వాళ్ళు ఎల్లరూ కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ ఇరిన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేండి ఫస్ట్ అవునో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి దిజన్ కెమెరాలు ఉన్నాయి అంటుంటూ కరెక్ట్గా అది నేను చెప్పాను